హలో మామ, మళ్ళీ అయితే మన వినాయకులు ఎక్కడికైతే రావడం జరిగింది. ఒకసారి అయితే చూసేయండి ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే. మీకైతే ఇక్కడ ఉన్న వినాయకులు మొత్తం అయితే చూపిస్తా. ఒకసారి ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి కొత్తగా ఎవరైనా కానీ మన వీడియో చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక్కడైతే వినాయకులు కలర్ డిజైన్తో వినాయకులు కాకుండా కూడా ఇంకా ఇక్కడైతే మట్టి వినాయకులు కూడా ఉండడం జరిగింది. వీడియో మొత్తం ఇంకా ఎండ్ వరకు అయితే చూసేయండి. మీకైతే ఇక్కడ ఉన్న మట్టి వినాయకులు కూడా చూపిస్తా, చూసేయండి.
50 రూపాయలు.
ఇక్కడైతే కలర్ డిజైన్తో వచ్చిన వినాయకులు చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. ఇంకా వినాయకులు మట్టి వినాయకులు అయితే చూపిస్తా, ఒకసారి అయితే చూసేయండి. మట్టి వినాయకులు పెద్ద పెద్ద వినాయకులు కాకుండా చిన్న వినాయకులే ఉన్నాయి. ఈ వీడియో మొత్తం ఇంకా ఉంది చూడండి.
ఛానల్కి అది సపరేట్ మళ్ళీ ఒకటి
మనం తీస్తే మంచిగా రాదా?
ఇక్కడ వినాయకులు అయితే చిన్న వినాయకుల నుంచి పెద్ద వినాయకులు ఉన్నాయి కలర్ అయితే. ఇంకా మట్టి వినాయకులు అయితే చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇక్కడైతే ఇది ఎక్కడో కాదు, మన నారాయణపేటలో ఉన్నాయి. ఇక్కడైతే వినాయకులు చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి ఈ ఏడు. ఇంకా కొత్తగా ఎవరైనా కానీ మన వీడియో చూస్తున్నట్టయితే ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఉంటే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వినాయకుల వీడియోలతో మీ ముందుకైతే రాబోతున్నా. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడైతే మట్టి వినాయకులు కలర్ డిజైన్ వినాయకులు కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే వెళ్ళి అయితే చూడొచ్చు అక్కడికైతే.